नाजरीन, आप देख रहे हैं रियासत का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab post. Syed Qudratullah Khadri Vakeel साहब एक बार फिर कर्नूल की अहम खबर के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर ये है कि आज कर्नूल के इलाका पान्यम में आने वाले जो किसानों के मसाइल होते हैं उनके हल के लिए पेद्दापाड़ू ग्रामम में एक रेवेन्यू सदस्य का एहतमाम किया गया, एक रेवेन्यू मीटिंग का एहतमाम किया गया। इसकी सदारत ज़िला कलेक्टर कर्नूल पी रंजीत बाशा ने की, जबकि रुकन असम्बली पान गौरव चरित्रा ने शिरकत की। इस मौके पर ज़िला कलेक्टर ने वहाँ के अवाम से अपील की कि अगर कोई मसाइल है तो उसे फौरी तौर पर इस मीटिंग के ज़रिए हल किया जा सकता है। आप देखिए खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह क़ादरी वकील साहब को दीजिए इजाज़त।
జ్యోతి, అలాగే సంయుక్త కలెక్టర్ నవ్య మేడం గారు, వైస్ చైర్మన్ గారు, అలాగే సబ్ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభిస్తున్నారు. రాష్ట్రానికి తొలి దళిత ముఖ్యమంత్రిని అందించిన
పరిష్కరించడం జరుగుతుంది. మీ ఆధార్ కార్డు, ఫోన్ నెంబరు ద్వారా మీరు మీ సమస్య ఎక్కడ ఉంది అనేది మీరు ట్రాకింగ్ అంటాం దాన్ని. మీ సమస్యని ఆన్లైన్లో మీ ఆధార్ నెంబర్ కొట్టి ఆ ఆన్లైన్ సిస్టమ్ పీజీఆర్ఎస్లో మీరు తర్వాత చూసుకోవచ్చు కూడా. అంటే తహసీల్దార్ ఆఫీస్కి పదే పదే తిరగకుండా మీరు ఇక్కడ విజ్ఞప్తి ఇస్తే ఒక నలభై ఐదు రోజుల్లోపు మీరు ఆన్లైన్లో చెక్ చేసుకొని మీ విజ్ఞప్తి ఎక్కడ ఉంది అనేది ట్రాకింగ్ కూడా చేసుకోవచ్చు. నలభై ఐదు రోజుల్లో మనం సమస్యలు ఏమైతే వచ్చాయి, విజ్ఞప్తులు ఏదైతే వచ్చాయి అవన్నీ కూడా పరిష్కరించడం జరుగుతుంది. ముఖ్యంగా భూ సమస్యల్లో ఎక్కువ సరిహద్దు సమస్యలు ఉంటాయి పక్క రైతులకి. అప్పుడు కొంచెం సర్వే నిర్వహించి సరిహద్దు సమస్యలు ఉంటే అవి పరిష్కరించడం జరుగుతుంది. అలాగే ఇంకా విస్తీర్ణంలో వ్యత్యాసం ఏదైనా ఉంది అనుకుంటే వాటికి కూడా సర్వే చేయడం జరుగుతుంది. రికార్డులో నమోదు చేసుకోవచ్చు. కాబట్టి అందరూ కూడా ఈ గ్రామ సదస్సుల్ని బాగా పరిష్కరించుకోవాలని కోరుకుంటున్నాం. ఇందాక చూసినప్పుడు ఎక్కువ పెన్షన్ కావాలని, రేషన్ కార్డు కావాలని అడుగుతున్నారు. ఈ రెవెన్యూ సదస్సులు ముఖ్యంగా భూ సమస్యల పరిష్కారానికి మనం చేపడుతున్న ఒక కార్యక్రమం. పెన్షన్స్ అండ్ రేషన్ కార్డు ఇంకా ఆన్లైన్లో ఓపెన్ అవ్వలేదు కాబట్టి ఆన్లైన్లో ఆ విజ్ఞప్తులు నమోదు, లేకపోతే ఇళ్ల పట్టాలు కావాలని అడుగుతున్నారు కొంతమంది. ఇళ్ల పట్టాలు అయితే ఆన్లైన్లో నమోదు చేసి తర్వాత వాళ్ళ
జనవరి ఎనిమిదవ తేదీ వరకు జరుగుతూ ఉన్నాయి. మనము ముఖ్యంగా మనమంతా రైతులం, మనమంతా పొలం పైన ఆధారపడి మన జీవనం కొనసాగిస్తా ఉన్నాం. కాబట్టి మనకు పొలం ఉంటేనే మనకు భరోసా, పొలం ఉంటేనే మనకి మన పిల్లలకి ఆస్తులు ఏమన్నా ఉన్నాయా అంటే పొలం ఎంత ఉంది వాళ్ళ మన పొలం పైన మనం పోతే ఎవరెవరో దానిపైన ఆక్రమణలకు గురైతా ఉంది. బలవంతంగా వచ్చి మన పొలాన్ని వాళ్ళు ఆక్రమించుకోవడం, దానికోసం కూడా మన ముఖ్యమంత్రి గారు ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అనేది కూడా తీసుకొని వచ్చారు. మన పొలం పైన ఎవరైనా దురాక్రమణ చేస్తే వాళ్ళపైన కూడా పీడీ యాక్ట్ పెట్టి వాళ్ళకి బాగా కఠినంగా చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది.
వీటిలో ఒక రెండు వందల యాభై మూడు దాకా రీసర్వే అయినటువంటి గ్రామాలు, రీసర్వే జరిగినటువంటి గ్రామాలు కూడా ఉన్నాయి. సో వీటన్నిటిలో కూడా రెవెన్యూ సదస్సులు మనం ఈరోజు స్టార్ట్ చేయబోతున్నాం. తెలుసు, భూ సమస్యలు చాలా వరకు గ్రామాల్లో అవి మ్యుటేషన్స్
సంస్థల యొక్క రిక్వెస్ట్ సార్.
పరిష్కారం దొరుకుతుందని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నా. కాబట్టి తప్పకుండా కాబట్టి అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీకందరికీ.
ఇతర అధికారులు, ప్రజాప్రతినిధులు, ఇక్కడ వచ్చిన గ్రామ ప్రజలందరికీ కూడా నాయుడు గారు, అలాగే రాష్ట్ర మీ గ్రామంలో అంటే ఈరోజు మొత్తం సో ఎటువంటి ఇబ్బంది లేకుండా గ్రామానికి సంబంధించినటువంటి అన్ని సమస్యల్ని పరిష్కారం చేసే దిశగా ఖచ్చితంగా ప్రభుత్వం తరఫున అందరూ అధికారులు పనిచేస్తారు. డెఫినెట్లీ ఈ రోజే కాదు, ఈరోజు మీ దగ్గరకు వచ్చి ఈరోజు కలెక్ట్ చేస్తున్నాం. సాయంత్రం దాకా ఇక్కడ ఆఫీసర్స్ అందరూ ఇక్కడే ఉంటారు. అన్ని అర్జీలు తీసుకున్న తర్వాత ఇక్కడ నుంచి వెళ్తారు. ఈ రోజే కాదు, ఏ రోజున్నా ఖచ్చితంగా అధికార యంత్రాంగం డెఫినెట్గా మీకు అందరు కూడా రెస్పాండ్ అవుతుంది. కొన్ని సమస్యలు, ఆ కొన్ని ఫ్యామిలీ డిస్ప్యూట్స్ కావచ్చు, కోర్టులో ఉన్న వివాదాలు కావచ్చు, వాటిలో కొద్దివరకు అధికార అధికారులు చేయలేని స్థితి ఉంటుంది. సో అవి తప్ప మిగతా అన్నీ కూడా డెఫినెట్గా సాల్వ్ చేయడానికి ఖచ్చితంగా అందరూ ట్రై చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా మీకు అందరికీ, గ్రామస్తులందరికీ తెలియజేస్తూ, సో అలాగే ఆన్లైన్లో ఇంకా నా భూమి ఎక్కలేదు, ఇవన్నీ కూడా ఈ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం చూపే దిశగా without collect collecting user charges ఏవి లేకుండా ఈరోజు ఇక్కడికే సెక్రటరియట్ స్టాఫ్ కావచ్చు, రెవెన్యూ స్టాఫ్ కావచ్చు, endowment land endowment department, Waqf department అందరూ ఇక్కడికి రావడం జరిగింది. సో ఈరోజు ఇక్కడ మీకు సంబంధించి ఎవరైనా సమస్యలు ఏమైనా పరిష్కారం కాకపోతే ఇక్కడే చేస్తారు. లేదు అనుకుంటే దానికి స్టాట్యూటరీగా ప్రొవిజ ప్రొసీజర్ ఉందనుకుంటే ఆ ప్రొసీజర్ ప్రకారంగా యాజ్ పర్ రూల్స్ వాళ్ళు దాన్ని నెక్స్ట్ ఫార్టీ ఫైవ్ డేస్లో మొత్తం అంతా కూడా ఈ కార్యక్రమంలో వచ్చిన అప్లికేషన్స్ అన్ని కూడా డెఫినెట్గా అన్ని రిజాల్వ్ చేస్తారు. సో వీటితో
చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఈ రెవెన్యూ సదస్సులు మన పాణ్యం నియోజకవర్గానికి ఎంతో అవసరం. చాలా మంది నష్టపోతా ఉన్నారు, చాలా మంది ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. ఒక్క గ్రామమే కాదు, మండలంలో అన్ని గ్రామాలు ఈ సమస్యతో సతమతమవుతా ఉన్నాం. కాబట్టి ఈ సమస్యలను త్వరితగతిన పూర్తి చేసి ప్రతి ఒక్క రైతుకు న్యాయం చేయాల్సిందిగా కూడా మిమ్మల్ని ఈ సందర్భంగా నేను విన్నవించుకుంటున్నా. అంతేకాకుండా ముఖ్యంగా ఏదైతే ఈ సమస్య వచ్చిందో అవన్నీ ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఈ సమస్యను పరిష్కరించాలి.
ఉన్నాయి. సో వీటన్నిటిలో కూడా రెవెన్యూ సదస్సులు మనం ఈరోజు స్టార్ట్ చేయబోతున్నాం. తెలుసు, భూ సమస్యలు చాలా వరకు గ్రామాల్లో అవి మ్యుటేషన్స్ కావచ్చు, వారసత్వంగా వచ్చేటువంటి బాగా పరిష్కార ఉన్న చేయాల్సినటువంటి సమస్యలు కావచ్చు, సర్వే సమస్యలు కావచ్చు, పాస్బుక్లు రాలేదని కావచ్చు, అలాగే సరిహద్దు తగాదాలు కావచ్చు, ఇలా చాలా రకాలుగా సమస్యలు ఆ రోజు మండే రోజు మా దగ్గరికి ఆ కలెక్టరేట్కి జిల్లా వ్యాప్తంగా అందరూ వస్తూ ఉంటారు. సో ఇలా వాళ్ళు చాలా దూరం నుంచి సమస్యలు రావడం కాకుండా విలేజ్లోకే మొత్తం యంత్రాంగం అంతా కూడా విలేజ్లోకి రావాలి. విలేజ్లోనే అక్కడ ఏదైనా సమస్యలు అప్పుడు పరిష్కారం అవుతూ అప్పుడు చేయడం, లేదంటే వాళ్ళకు రెసీట్ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ వాళ్ళకి చట్టపరంగా ఏ విధంగా అయితే చర్యలు తీసుకోవాలో ఆ విధంగా వాళ్ళకి పరిష్కార మార్గం చూపించడం అనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. సో ఈ ఈ రోజు నుంచి జనవరి ఎనిమిది దాకా జిల్లా వ్యాప్తంగా ప్రతి గ్రామంలో కూడా జరుగుతుంది. సో ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ఈ ముప్పై మూడు రోజుల్లో మీ గ్రామానికి ఈరోజు వచ్చారు. సో ఈరోజు మీకు ఏ సమస్య ఉన్నప్పటికీ కూడా, ఇప్పుడు కొంతమంది వక్ఫ్ ల్యాండ్ అన్నారు, అలాగే కొంతమంది ఎండోమెంట్ ల్యాండ్స్ అన్నారు, అలాగే మీ మీ చుట్టుపక్కల వాళ్ళతో ఇబ్బంది కావచ్చు, లేదు ఎవరైనా మీ భూమిని ఆక్యుపై చేయడం, ఇలా ఏ విధమైన ఇష్యూ ఉన్నా కూడా ఈరోజు మీరు ఇక్కడ అప్లై చేసుకుంటే ముందు ఆ సమస్య ఏంటని అర్థం చేసుకొని దానికి ఏం చేయాలో వాళ్ళు ఇప్పుడు అధికారులు మీకు చెప్పడం జరుగుతుంది. సపోజ్ ఒకరికి ఇంకా పాస్బుక్ కాలేదు అనుకుందాం. సో పాస్బుక్కి మీరు ఈరోజు ఇక్కడ అప్లికేషన్ ఇస్తే దానికి ఇచ్చేటువంటి ఫీజు కూడా లేకుండా, మామూలుగా అయితే దానికి ఒక ప్రిస్క్రైబ్డ్ యూజర్ ఛార్జెస్ ఉంటాయి, ఆ యూజర్ ఛార్జెస్ లేకుండా ఈరోజు ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది. అలాగే మ్యుటేషన్ కావచ్చు, అలాగే సర్వే కావచ్చు, అలాగే ఆన్లైన్లో ఇంకా నా భూమి ఎక్కలేదు, ఇవన్నీ కూడా ఈ సమస్యలన్నిటి కూడా పరిష్కారం చూపే దిశగా without collect collecting user charges ఏవి లేకుండా ఈరోజు ఇక్కడికే సెక్రటరియట్ స్టాఫ్ కావచ్చు, రెవెన్యూ స్టాఫ్ కావచ్చు, endowment land, endowment department, Waqf department అందరూ ఇక్కడికి రావడం జరిగింది. సో ఈరోజు ఇక్కడ మీకు సంబంధించి ఎవరైనా సమస్యలు ఏమైనా పరిష్కారం కాకపోతే ఇక్కడే చేస్తారు. లేదు అనుకుంటే దానికి స్టాట్యూటరీగా ప్రొవిజ ప్రొసీజర్ ఉందనుకుంటే ఆ ప్రొసీజర్ ప్రకారంగా యాజ్ పర్ రూల్స్ వాళ్ళు దాన్ని నెక్స్ట్ ఫార్టీ ఫైవ్ డేస్లో మొత్తం అంతా కూడా ఈ కార్యక్రమంలో వచ్చిన అప్లికేషన్స్ అన్ని కూడా డెఫినెట్గా అన్ని రిజాల్వ్ చేస్తారు.